Everything is difficult. Help me help.
ఇది ఏ చేప ఇది?
ఇది పైకి లేపరా ఇది.
ఒరే అందులో పడిపోయినా
హాయ్ ఫ్రెండ్స్, జస్ట్ now చేపను పట్టాం కష్టపడి. మనోడు సాహసం చేసి చేపను పట్టాడండి.
అక్కడ పెట్టు, అక్కడ నాకు సురేష్ బాబు చెట్టు ఆడైతే బాగా నవ్వు
జల్ల ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ జల్లండి,
ఇంకా పైకి లేపరా,
పడిపోద్దండి రే,
పడిపోదు పడిపోదు.
పడిపోదాం.
పడిపోతా. ఓకే
అది ఇలాగిచ్చే కట్ట కడతాను.
అంగడిలో పోద్ది,
ఇంకా పెద్ద ఉంటాలే.
పడేద్దాం ఈరోజు ఎలాగైనా సరే.
ఏంటిది
రే ఎలా అడ్డిపోయింది ఇది.
సూపర్ రా. ఓ కేజీ మాంసం వస్తుంది.
సౌండ్ చేస్తుంది పాపం ఇది.
అలాగే పట్టుకో, ముళ్ళు ఉంటుంది జాగ్రత్త.
చేస్తా?
పెద్ద పెద్ద ఎక్కడికెక్కడికో పోతుంది పెద్దది.
ఏం చేప ఇది? ఏం చేప ఇది? జల్ల.
ఎలా పడితే అలా కాదు మా
నేను చేస్తాను.
జల్ల తినచ్చా? దిటాయ్ సిగ్గుపడుతున్నాడు మీ ఫ్రెండ్ సురేష్.
తినొచ్చు తినొచ్చు.
ఆడికి ఇలాంటి చూడలేదు కదా.
ఫోటోలు కట్టినా చెప్తాను.
జాగ్రత్త జాగ్రత్త.
దీనికి ముళ్ళు ఉంటుంది కదా జలకే,
ఉంటుంది ఉంటుంది, అందుకే ఇందాక జాగ్రత్త అన్నాను.
కష్టపడి ఒక పది నిమిషాలు వెయిట్ చేసి మా వెయిటింగ్కి ఎటువంటి ఆటంకం కలగకుండా కష్టపడి ఒక జల్లను సాధించావు.
దూరం పక్కన పట్టుకోండి.
నీకు వచ్చే తీయడమే
ఒకటి తగిలితే రెండు
వదిలేరా, తీస్తానంటున్నాడు కదరా. ఎందుకురా సురేష్ విన్యాసాలు.
ముళ్ళుంది. వెళ్తా వెళ్తా పీతల కూడా వెళ్ళిపోదాం. ఎవరు బా నీకు చెప్పంటావా? ఫస్ట్ టైం తెలిసారు రావడం.
నువ్వు సరిగ్గా రాలేదురా. శుక్రవారం శుక్రవారం అయితే మధ్యాహ్నం వచ్చి సాయంత్రం వరకు ఉండు.
సో హాయ్ గాయ్స్, నొక్క వీడియో
అంట
జల్లను పట్టాం కష్టపడి. ఇలా రండి, ఇలా రా సురి
ఇలా రెండు అన్నా మళ్ళీ ఆడ.
అని చూపించు.
ఆహా, మైక్ కూడా ఉందా? ఎలా తిరుగుతుంది గుండ్రంగా.
గుండ్రంగా తిరుగుతుంది పాప. సో ఇదండి మ్యాటర్.
ఇరవై ఐదు కేజీలు సంచి ఒకటి తెచ్చాం, దాన్ని నిండిపోవాలి అది ఈరోజు.
తీసే తీసే రే వీడియో ఆపేసి ఫోటో తీయలాగా.
ఇప్పుడు
వడ్డీ అమ్మ పట్టారా, చేప పట్టారా? ఏది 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 సూపర్. ఏ చేప ఇది?
జ జల జల
ఓడి అమ్మ, ఆఖరికి మా ఓడు రెండో చేప పట్టాడండి. సో పడుతూనే ఉన్నాం.
ఆ పీతలు పెడదాం బా.
సూపర్ రా, సూపర్ రా అవి.
అందరూ కలిపి పీతలో ఇందులో
నీరు తగ్గిపోతుంది నీరు
సో మళ్ళీ వెయిట్ చేస్తున్నామండి.
ఇంకా వాళ్ళు అక్కడ వల్లడిహారు కదా, అందుకే వెళ్ళవు చేపలు బయటికి.
రెండు గాలాలు వేసాం, రెండు గాలాలు వేసాం చేపలు పట్టడానికి.
బాబు పడినట్టు చూడు, లాక్కెళ్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
సో మళ్ళీ పడుతున్నాం. వీడైతే లేకెళ్తుంది అంటున్నాడు కానీ కనవట్లేదు.
అంటే లాగుతున్నప్పుడు కొంచెం టైట్గా అనిపిస్తుంది కదా. లేపండి లేపండి లేపినా
ఇంకా కాదు
ఇదే
అప్పుడే కానీ కంగారు పడుతుంది.
మరి ఎందుకు లేపారా?
లాగింది కాబట్టి లేదు, తగులుకుంటా వస్తుంది.
అనిపించింది లేపాడు రా. బాగుందిరా.
నీకు అవ్వదు, నీకు గిన్నె ఉంది కదా.
నేను పడేస్తాను ఏంటి నాకు
సూపర్ రా సురేష్.
మామూలు ఉండదు మరి. బాయ్ పడతావా పద్దా?
ఇంకొట్లే అబ్బాయి
ఊరు నీకు అనిపిస్తుందా లాగుతున్నట్టు?
ఏమనిపించలేదు.
లోతు ఉంటుంది ఇది.
చల్లగా ఉన్నప్పుడు రాకూడదు, అది ఎండ ఎక్కినప్పుడు బయటకు వస్తాయి చేపలు. చల్లగా ఉన్నప్పుడు భూమి పడుతుంది. చెప్తుంటే ఇది పొద్దు ఏం చేసేది, కొట్టు దగ్గర ఉంటే రెండు వందలు మూడు వందలు చేసుకుని
ఎండ కాయట్లేదు కదరా,
రింగు పడుతుంది.
పడుతుంది పడుతుంది పడుతుంది. చేత నిన్న ఎలా పెడుతున్నా చూపించు.
పీగులు కట్ట తీస్తున్నావు, పీగులు కట్ట ముట్టుకు తీకు.
నీకు చూపించట్లేదు.
అసలు చేపలు ఎట్లా ఇలా పడతారు అనుకుంటారు.
కోడి పేగులు ఫ్రెండ్స్.
ఒకరు ఒకరు మరి మహా తీరుగా ఉన్నారు ఒకరు. పోతే పోయిందిగా.
This is the food.
ఒరే అది ఎందుకురే
లాగరా
చేపలకి.
లాగరా, తగులుకుందా?
తగులుకుందా
నువ్వు వెళ్ళరా.
లాగు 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 సురేష్.
తగులుకుంది తగులుకుందా.
తగులుకుందా ఎక్కడో.
దగ్గరే
ఏబా
చెప్పురా.
తెప్పేస్తే తెప్పే కానీ రాజు
లావరాజు దగ్గర
ఏట్రా మామూలు పడితే ఇక్కడ పోయింది ఇది.
ఎలా పడతాం?
నేను పెంటకోట చేపలు పట్టడానికి వచ్చాం. నేను సురేష్ గడు వాళ్ళ ఫ్రెండ్ రాజు గడు.
సో కోడి ఇంటెస్టైన్స్ పేగులు ఫ్రెండ్స్.
చెయ్యి అమ్మ
ఇదే చేప మేత కింద వేస్తారు.
నువ్వు వస్తానంటరా?
బా ఎలా రా బా.
పర్లేదురా.
ఎవరు
ఇది నాదైపోయింది మళ్ళీ. నా వస్తుంది చూడు.
ఇవి గుచ్చి వేస్తారండి.
అరే ఇలా వడ్డీని ఎలా రా
ఏదో వచ్చిందిరా సురేష్.
ఐస్ అయస్కాంతం.
అని ఆ కవర్ ఎలాగిచ్చాను.
లంబడికి దెంగి తింటుంది ఇది.
ఇది లాలేదే, ముందుగా లాగేసావు.
మనోడు జలుబా ఈదుకుంటున్నాడు.
Waiting waiting waiting. లాగుతుందా?
నీరు చల్లబడిపోతే లాగాలి. ఎండ కనుకో లోన ఉండవు, తప్పు తప్పుతూ ఆడుతుంటుంది నీటిలో.
లాగుతుంది లాగుతుంది కదా, లాగింది. పట్టుకుందా? పట్టుకుంది ఫ్రెండ్స్. చేపలు చేప పట్టుకుంది, తింటుంది. లాగే లాగే నా మీదకి ఇసిరేసా కనుక టైట్గా పట్టుకుందండి.
లేదు
లేదా లేదా?
ఆరేస్తాను.
అచ్చా,
పట్టుకుందిరా సురేష్.
ఊరు సూపర్ రా పెద్ద.
ఇప్పుడు లేగా ఎవడు
ఏది నాకే నాకు గుచ్చుతున్నా నువ్వు.
నీకు నీకు తగిలేసింది ఇది, జస్ట్ మిస్ లేపింది కానీ.
చేప పట్టుకుందా? నాకు తగిలింది కూడా ఆల్రెడీ అది.
చేపగా చేపగానే ఉన్నట్టయితే
ఇగో లేపు లేపు. అర్రే ఏ
ఏ
వదిలేస్తే ఇంకేం చెప్తాం ఏమనేది.
ఇది కూడా మార్చి అలాగే.
ఏంటి పట్టిందే కదా బోడి అమ్మ,
పట్టుకుందనుకో చేప
అడ్లేకి రోజు అక్కడ
మళ్ళీ నీ మీదకి వచ్చేసింది అనుకో.
అది తీరా తీరా ఏదిరా?
ఓకే పడిపోయింది ఇది.
ఇల్లు ఇదిగో ఇదిగో వెళ్ళు వెళ్ళు సురేష్ తొందరగా. సూపర్ రా సురేష్.
సూపర్ రా కాదు.
మళ్ళీ జల్లే పడింది ఫ్రెండ్స్. కొట్టే రాయితో లేకపోతే
నో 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 నో.
పడింది అట్ లాస్ట్ చేప. సూపర్ రా సురేష్, వెరీ గుడ్ రా. ఏది చూపించు. ఇదిగోండి ఫ్రెండ్స్ జల్లనరు ఇదిని
చాలా ఇంకోటి ముందు ఇంకోటి ఎక్కడ పడేశారు?
తీయచ్చా బయటికి? తీరా బయటికి సురేష్. This is the జల్ల, రెండో జల్ల. ఫిష్ ఫ్రైకి పనిచేస్తుంది.
ఏదే ఏదో చేద్దాం.
సో అది ఫ్రెండ్స్
అది ఇంకో చేప, ఇది ఇంకో చేప
ఎంత ఉంది?
చిన్నదే.
చిన్నదే పెద్ద నువ్వు వస్తావా?
ఒకటి అది చాలా చిన్నది పిల్లది.
మ్యామ్
వదిలేండి. అదేంటంట మొక్క వదిలే.
ఏదో చేద్దాం.
అదే మన చిన్న పిల్ల పడి
మామూలుగా పట్టామని తెలియడానికి అంతే.
ఏది అది అక్కడ ఉందా ఇంకోటిది?
ఇంకోటి ఇదిగో బ్యా ఈడు బ్యాగ్లో వేస్తాడు.
ఇవాళ అక్కడ ఉంది స్కూటీ మీద.
వేద్దాం, అవి పక్కన కూడా వేద్దాం.
లాగుతుంది కదా, లాగుతుంది ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు అది ఎలా కింద దిగుతుందో. థర్మోకోల్ షీట్ అదిగో.
ఏదో ఏ సంచిలో పడుతుందాన్ని
సంచిలో కాదు, కూటి మీద ఉంటుంది చూడు.
కూటి మీద పెట్టావా అబ్బాయి?
Front front.
లాగే లాగే లాగే. తినేసిపోయిందా? తింటుంది రోయ్.
కొడతా
మాట్లాడితే పని అవ్వదు, ఆగండి.
ఎందుకు పడింది పెద్దదా?
తినేసింది సైలెంట్గానే.
ఏం లాభం లేదు.
చికెన్ తగిలిపోయింది నాకు. లాగడం బెండికాయలు వస్తే లాగడం సరిగా. మన
సూపర్ రా సురేష్.
అలా అక్కడికి ఎగిరిపోయింది.
నేను ఎంత శుభ్రంగా
Como se llama? Bonita.